లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై కేంద్ర మంత్రి అమిత్ షా చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ బహుజన సమాజ్ పార్టీ నాయకులు నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు తిరుపతి నగరంలోని బస్టాండ్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద బహుజన సమాజ్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి కేంద్ర మంత్రి అమిత్ షాకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు ఈ సందర్భంగా బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి ప్రభాకర్ మాట్లాడుతూ ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షా ను మంత్రి పదవి నుంచి భర్తల చేసి అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు ఈ యొక్క కార్యక్రమంలో వేణుగోపాల్ రాజు జయచంద్ర కేశవులు ఇతర నాయకులు కార్యకర్తలు మహిళలు తదితరులు పాల్గొన్నారు వివిధ ప్రాంతాల నుంచి ప్రజలకు అయితే ప్రపంచ మేధావైనటువంటి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని ప్రపంచ దేశాలంతా చాలా మేధావి ఆయన గొప్పతనాన్ని కొనియాడుతూ ఉంటే అమెరికా ప్రపంచానికే పెద్దన్న పెద్ద అనేటువంటి అమెరికానే బాబాసాహెబ్ జా బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జ్ఞానం ముందు మేము కూడా తల వంచాల్సిందే అన్ని దేశాలు కూడా మా ముందు తల వస్తే మేము బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జ్ఞానం ముందు మేము తలదించాల్సిందే తలదించుకుంటున్నాము అని గొప్పగా ప్ర ప్రకటించినటువంటి ఒబామా గతంలో చూసాం మనం అదేవిధంగా అయిన ఈ భారత రాజ్యాంగము దాదాపు ఇంకా రెండు వందల సంవత్సరాలకు కూడా చాలా పటిష్టంగా ఉంది భారతదేశానికి దాన్ని ఎవరు కూడా చెరపలేరు కొని కొనియాడడం జరిగింది అదే చంద్రబాబు నాయుడు ఇక్కడ ఉన్నటువంటి ఇంకొక ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మీరు ఇక్కడ ఉన్నటువంటి ఇంకొక నా వైఎస్ఆర్సిపి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళందరూ కూడా మనువాద పార్టీ అయినటువంటి బీజేపీకి తొత్తులుగా ఉన్నారు ప్రజాస్వామ్యబద్ధంగా వీళ్ళందరూ కూడా నడుచుకోవడం లేదు అనేది ఈ ప్రజలు గ్రహిస్తూ ఉన్నారు ప్రజల ఆరగారి ద్వారా రాష్ట్రపతికి మెమోండర్ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి వీరందరూ కూడా వచ్చి దీన్ని విజయవంతం చేస్తున్న దానికి మీకందరూ కూడా జై బీములు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు